నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో రెండు రకాల పరోటాస్ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకటి Onion Parota, రెండు Paneer Parota. పిల్లలకు బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్ బాక్స్కి కానీ ప్రిపేర్ చేశారంటే చాలా ఈజీగా టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల సాల్టు, ఒక స్పూన్ నూనె తీసుకొని ఈ రెండింటిని పిండికి బాగా కలిసేలా కలపండి. ఇప్పుడు అవసరానికి సరిపడా నీళ్లు కొంచెం కొంచెంగా తీసుకుంటూ పిండి మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలపండి. పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల మనకు పరోటాలు అనేవి మెత్తగా వస్తాయి. మనం ఈ పిండిని పది నిమిషాలు నానబెడితే పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. కాబట్టి పిండిని ముందుగా ఇలా సెమీ సాఫ్ట్గా కలపాలి. ఇలా కలిపిన పిండి పైన ఆయిల్ వేసుకొని పదహైదు నిమిషాలు పిండిని నానబెడితే మనకు పిండి అనేది సాఫ్ట్గా అయ్యి పరోటాలు అనేవి బాగా వస్తాయి. పిండిని పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఈ రెండు పరోటాలకు అవసరమైన కారంను ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసుకుని దీన్ని కచ్చా పచ్చాగా దంచుకొని ఒక కప్పులోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆనియన్ పరోటాలకి రెండు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి కారము, కొత్తిమీర, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకున్నాను. ఇందులోకి రెండు స్పూన్ల పుట్నాల పప్పు మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పొడిని యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్లోని తేమనంతా పీల్చేస్తుంది. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసి ఈ మసాలా అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల వాటర్ వాటర్ లేకుండా పరోటా చేసేటప్పుడు నీట్గా వస్తాయి పరోటాలు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని పక్కన పెట్టుకొని మనం పన్నీర్ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ పన్నీర్ని సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులోకి పచ్చి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి కారం, కొద్దిగా కారం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ఉప్పు వేసి దీన్ని అంతటిని బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండిని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, నానబెట్టుకోవడం వల్ల పిండి అనేది మనకి ఇలా సాఫ్ట్గా ఉంది. ఇలా ఉండలుగా చేసుకొని కొద్దిగా చపాతీలాగా ఒత్తుకొని దీంట్లో ఆనియన్ మిశ్రమాన్ని పెట్టేసుకుందాం. ఈ పరోటాని పెరుగు చట్నీతో కానీ టమోటా పచ్చడితో కానీ తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు చుట్టూ ఉన్న పిండిని ఇలా దగ్గరికి అనుకుంటూ ఎక్కడా కూడా ఓపెన్ అవ్వకుండా క్లోజ్ చేయండి.
ఇలా చుట్టూ తిప్పుకుంటూ దగ్గరగా తీసుకొస్తే పైన అనేది ఎక్స్ట్రా పిండి వచ్చేస్తుంది. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అరిచేత్తో ఇలా ఒత్తుకోవడం వల్ల లోపల స్టఫింగ్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు దీనికి పైన కింద పొడిపిండిని అప్లై చేసి రోల్ చేసుకుందాం. అయితే ఒక పక్క ఇలా కాసేపు రోల్ చేశాక మళ్ళీ కొంచెం పొడిపిండిని అప్లై చేసి రెండో పక్కకు టర్న్ చేసి రోల్ చేయండి. దీని వలన పరోటా అనేది చినిగిపోకుండా ఈజీగా రోల్ చేసుకోవచ్చు. కొంచెం పొడిపిండిని ఎక్కువగానే పెడుతూ రోల్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఇలా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా పరోటాని ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకున్నాక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇప్పుడు పన్నీర్ పరోటాని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. చూడండి, ఇక్కడ ఒక పెద్ద సైజు గోధుమ పిండి ఉండని తీసుకొని ఇలా చిన్నగా రోల్ చేసుకున్నాక పన్నీర్ స్టఫ్ను పెట్టి చుట్టూ ఎడ్జెస్ని క్లోజ్ చేయండి. ఇలా ఎడ్జెస్ అన్నీ క్లోజ్ చేసుకున్నాక పొడిపిండిని వేసి రోల్ చేసుకుందాం. ఇలా రెండు వైపులా పొడిపిండిని చల్లుకుంటూ టర్న్ చేసుకుంటూ రోల్ చేసుకొని దీన్ని కూడా కాల్చుకుందాం. పరోటాలను ఎప్పుడు మీడియం ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలి. అప్పుడే మనకు పరోటా అనేది చాలా ఈవెన్గా కాలుతుంది. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసి ఆయిల్ అప్లై చేసుకొని రెండో వైపు కూడా పరోటాను ఈవెన్గా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. మీ పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఆఫ్టర్నూన్ లంచ్కి కానీ ప్రిపేర్ చేసినా చాలా బాగుంటుంది. ఒక కప్పు గోధుమ పిండితోనే ఇలా రెండు రకాల పరోటాలను చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, బోర్ కొట్టకుండా.